Hi friends, welcome to V R A cooking channel. ఈరోజు రెసిపీ వచ్చి బ్రెడ్తో స్వీట్ చేస్తున్నాను. ఈ స్వీట్ చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్ రెసిపీ, ఈజీగా కూడా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా అదిరిపోతుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మీరు ఇంట్లో ఈ బ్రెడ్ స్వీట్ని ఒక్కసారి చేసుకొని తింటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా ఇక్కడ నేను హాఫ్ లీటర్ దాకా పాలు తీసుకుంటున్నాను. ఇలా హాఫ్ లీటర్ పాలు వేసుకొని అలాగే దీనికి సరిపడా చక్కెర వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్ దాకా చక్కెర వేసుకుంటున్నాను. వేసుకొని పాలని బాగా మరిగించుకోవాలి. పాలని బాగా మరిగించుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేను కస్టర్డ్ పౌడర్ తీసుకుంటున్నాను. Two tablespoon custard powder తీసుకోవాలి. ఈ కస్టర్డ్ పౌడర్ వేసుకొని పచ్చిపాలు ఉంటాయి కదా, పచ్చిపాలు వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. వేడి పాలు కాదు, పచ్చిపాలు వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ మనం చక్కెర వేసిన పాలు బాగా మరిగిపోయిన తర్వాత మనం ఈ పౌడర్ కలుపుకున్న పాలు కూడా ఇందులోకి వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకుంటూ రెండు నిమిషాల పాటు మరిగించుకోవాలి. రెండు నిమిషాలు అయిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక్కడ ఒక నాలుగు నుంచి ఐదు బ్రెడ్లు తీసుకుంటున్నాను. ఇలా ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రై చేసుకోవడానికి కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ బ్రెడ్ ముక్కల్ని అందులోకి వేసుకొని రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేదాకా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని కాచుకున్న పాలని ఇందులోకి వేసుకోవాలి. అలాగే డీప్ ఫ్రై చేసుకున్న బ్రెడ్ ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకొని వాటిపైన కూడా ఈ పాలని వేసుకోవాలి. ఇంకొక లేయర్ కూడా ఇలాగే పెట్టుకొని మళ్ళీ వాటిపైన కూడా పాలు వేసుకొని మళ్ళీ బ్రెడ్ ముక్కలు పెట్టుకొని బాదం జీడిపప్పు వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ కాచుకున్న పాలు మొత్తం వేసుకోవాలి. ఫైనల్గా జీడిపప్పు బాదం వేసుకోవాలి. మీ దగ్గర మిల్క్ మేడ్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఒక ఇరవై నిమిషాలు అలా వదిలేసి ఈ స్వీట్ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. అలాగే నా ఛానల్లో చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.